నేటి విశిష్టత.
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం చెప్పుకోబోతున్న విషయం ఏంటంటే ఉత్థాన ఏకాదశి. అంటే ఉత్థాన ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి అన్న దాని గురించి ఈ రోజున మనం మాట్లాడతాం. అసలు ఉత్పన్న అన్న మాటకు అర్థం ఏంటంటే డెవలప్ అయింది, ఉత్పత్తి జరిగిన ఏకాదశి. అదేంటి, దీని యొక్క కథ ఏదన్నా ఉందా, అసలు విషయం ఏంటి అని తీసుకున్నట్లయితే ఈ అసలు ఏకాదశి ఈ రోజున ఉపవాస నియమాలు ఎలా ఉంటాయి, అలాగే ఈ ఏకాదశి కథ ఏంటి, అలాగే అసలు ఉత్పన్న ఏకాదశి అంటే ఏంటి మొదలైన విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఏకాదశి సాధారణంగా మనం తీసుకున్నట్లయితే సంవత్సరంలో మనకి 24 ఏకాదశుల దాకా వస్తాయి, నెలకి 2 ఏకాదశుల దాకా వస్తాయి. ఇప్పుడు మనకి ఈ ఏకాదశి కృష్ణపక్షంలో వస్తున్న ఏకాదశి, అంటే పౌర్ణమి తర్వాత వచ్చిన ఏకాదశి. దీన్ని అనడం ఏమంటారంటే ఉత్పన్న ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి అనగానే అసలు ఈ రోజున చేసే కార్యక్రమాలు సాధారణంగా కొంతమంది కేవలం ఏకాదశులు పాటిస్తూ వచ్చేవాళ్ళు ఉంటారు. ఏకాదశి పాటించి ద్వాదశిలో దాని యొక్క పారణ ఇవన్నీ కూడా ఉంటాయి. ఏకాదశి ఉపవాసం అంటే కొందరు జాగరణలాగా, అలాగే హరి కీర్తనలు, హరి సంకీర్తనలు, భాగవతం, అలాగే ఇవన్నీ భగవద్గీత లాంటివి చదవడం, హరికి సంబంధించిన విష్ణు సహస్రనామాలు చదవడం, ఇలాంటివన్నీ కూడా అందులో భాగంగా చేస్తారు. కానీ ప్రతి ఏకాదశికి సంబంధించి దాదాపుగా ఏదో కథ అనేది ఉంటుంది కాబట్టి వ్రత కథ అనేది కూడా అందులో భాగంగా చదువుకునే వాళ్ళు ఉంటారు. సాధారణంగా ఏకాదశి అనగానే ఏకాదశి పాటిస్తూ ఉండేవాళ్ళు ఆ రోజున ఉపవాసం ఉండడం, తెల్లవారుజామున లేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాక ఈ రోజు నేను ఉపవాసం ఉంటున్నాననే నియమాన్ని తీసుకొని విష్ణుమూర్తిని పూజించి చక్కగా ఆ రోజున అంతా కూడా విష్ణువుకు సంబంధించినవన్నీ వింటూ ఆ ఉపవాసంతో ఉండి ఉపవాసం సందర్భంలో తినవలసినవి ఏదైనా ఉంటే దాన్ని తగిన, అంటే ఆహారంగా అన్నం కాకుండా వేరే వేరేవి అంటే పండ్లు కానీ ఏమన్నా తగిన విధంగా స్వీకరిస్తూ వాళ్ళ ఆరోగ్యరీత్యా ఇలాంటివన్నీ పాటిస్తూ మర్నాడు ద్వాదశి సమయంలో సూర్యోదయం తర్వాత వాళ్ళు పారణ చేయడం అనేది, అంటే ఆహార స్వీకరణ ఇలాంటివి ఉంటాయి. ఇప్పుడు ఈ ఉత్పన్న ఏకాదశి అనే కథ విషయంలో తీసుకున్నట్లయితే పూర్వకాలంలో కృతయుగం సమయంలో ఒకసారి మురాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు అందరినీ అన్ని విధాలా ఇబ్బంది పెట్టడం, అతను చేస్తున్న ఇబ్బందికరమైన కార్యక్రమాల వల్ల అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఎలాగన్నా సరే ఇతను అందరి మీద ఆఖరికి ఇంద్రుడి మీద కూడా దండెత్తి ఇంద్రుడి యొక్క రాజ్యాన్ని కూడా ఆయన స్వాధీనపరచుకోవడానికి అసలు అతనికి ఎదురు ఉండే వ్యక్తులే లేనంత ఇదిగా ఆ రాక్షసుడు ఉండేవాడు. అయితే ఇతన్ని ఎలాగా ఎవరిని ఇది చేస్తే మనకి ఈ యొక్క రాక్షసుడి వల్ల ఎదురవుతున్న ఇబ్బందుల్ని మనం ఇదవుతామా అనుకుంటే అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే విష్ణుమూర్తిని ప్రార్థించి విష్ణుమూర్తి ద్వారా ఏమన్నా అవుతుందని మీరు వెళ్ళండి, ఆయన రాక్షసుల్ని ఇలా జయించగలరని చెప్పి శివుడు కూడా సలహా ఇవ్వడం జరుగుతుంది.
సరే అని అందరు కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెడతారు. వెళ్ళి ఇంద్రుడు వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క సమస్యను చెప్తారు. ఏంటిది ఇన్ని రకాలుగా బాధపడుతున్నాం మేము, మమ్మల్ని అన్ని విధాలుగా కూడా ఇబ్బంది పెట్టి ఆ మురాసురుడు ఇలా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి చెప్తాడనమాట. చెప్పిన తర్వాత దానికి అతను ఏమంటాడంటే, సరే నేను చూసుకుంటాను, మీరు ఇంత బాధపడుతున్నారు కదా, అతని యొక్క ఇబ్బంది లేకుండా నేను చూస్తానని దాదాపుగా 1000 సంవత్సరాల పాటు ఆ రాక్షసుడితో ద్వంద్వ యుద్ధం చేస్తాడు ఆయన విష్ణుమూర్తి. అయినా ఏమీ చెదరడు అతను, ఆ రాక్షసుడు. ఇక విసిగెత్తిపోయి అలసిపోయి ఏం చేస్తాడంటే ఈయన వెళ్ళి ఒక గుహలో విశ్రాంతి తీసుకోవడానికి అన్నట్టుగా ఇంకక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఓ రకంగా విష్ణుమూర్తి. వెళ్ళిపోయి ఆ గుహలో ఆయన బదరికావనంలో ఒక హైమావతి అనే ఒక గుహలో ఆయన రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళి పడుకున్నాక ఆ రాక్షసుడు అక్కడికి కూడా వెతుక్కుంటూ వస్తాడు. వచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే విష్ణుమూర్తి ఆ రకంగా సొమ్మసిల్లి ఆయన ఇదైపోయి ఉన్నాడు కదా, అప్పుడు ఆయనలోంచి ఒక దివ్య తేజస్తో ఒక చాలా అందమైన అమ్మాయి ఉద్భవిస్తుంది. ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే ఆ అమ్మాయి చూసి ఆశ్చర్యపోతాడు రాక్షసుడు, ఇదేంటి ఇలాగా వచ్చింది అని. అప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే ఇతనితో పోరాడి ఇతని తల నరికి అన్ని రకాలుగా ఇతని ఇది చేసేస్తుంది. మొత్తానికి ఆ రాక్షసుడి యొక్క పీడ విరగడైపోతుంది. అప్పుడు విష్ణుమూర్తి మేల్కొన్నాక అది అప్పుడు అమ్మాయి చెప్తుందన్నమాట, నేను మీ దివ్య శరీరంలోంచే వచ్చాను అని చెప్తే అప్పుడు విష్ణుమూర్తి ఏమంటంటే, అయితే నీ పేరు ఏకాదశి అని పేరు పెడతాను. అమ్మాయి పేరే ఏకాదశి, అక్కడి నుంచే ఏకాదశి వ్రతాలు స్టార్ట్ అయినట్టు కూడా ఒక రకంగా అనుకోవచ్చు. ఏకాదశి అని పేరు పెట్టడం వల్ల ఆ అమ్మాయితో నువ్వు నాకు ఇలా చేసావు కాబట్టి నీకు 3 వరాలు ఇస్తాను కోరుకో అంటాడు ఆయన. 3 వరాలు ఇస్తాను అంటే మొదటిది ఏముంటుందంటే, నేను మీ యొక్క ఇష్టమైన ప్రియమైన వ్యక్తుల్లో నేను వ్యక్తిగా ఉండాలన్నది ఒకటి అడుగుతుంది. రెండోది దాంతోపాటుగా తిథులన్నింటిలోనూ ఏకాదశికి ప్రాముఖ్యత అధికంగా ఉండాలి, ఇది ఎక్కువగా అంటే దీనికి ఇంపార్టెన్స్ అధికంగా ఉండాలి. మొదటిది నేను ప్రియమైన వ్యక్తిగా ఉండడం, రెండోది నేను ఏకాదశి తిథి యొక్క ప్రాముఖ్యత అన్ని తిథుల కంటే అధికంగా ఉండడం, మూడోది ఎవరైతే ఏకాదశి తిథి నాడు ఈ రకంగా ఉపవసించి నన్ను మిమ్మల్ని పూజ చేస్తారో వాళ్ళు మిమ్మల్ని ఉపాసించటం, నాకు ఉపవాసం ఉండడం, ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళకి మోక్షం అన్నీ కూడా ప్రసాదించేట్టుగా వరమిమ్మని అడుగుతుంది చక్కగా 3 తప్పకుండా అని చెప్తాడు విష్ణుమూర్తి. అలాగా ఏకాదశి అనే అమ్మాయి అనేది తనలోంచి ఉత్పన్నమైంది అమ్మాయి, అంటే ఆ విష్ణుమూర్తిలోంచి ఉద్భవించింది కనుక ఆ ఉత్పన్న ఏకాదశి అనేది దీని యొక్క విశిష్టత. ఇది ఈ ఏకాదశి కనుక పాటించేవాళ్ళు చాలామందికి మామూలుగా ఇది ఈ కథ అంతా కూడా శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడికి చెప్పిన కథగా మనం వింటూ వస్తాం, అర్జునుడికి చెప్పిన కథ ఇది. దీంట్లో దీని యొక్క విధానం ఏంటి అంటే, ఎప్పుడైనా సరే ఏకాదశి వ్రతాలు పాటించే వాళ్ళకి 1000 అశ్వమేధయాగాలు చేసినట్టుగాను, 1000 గోవుల్ని దానం చేసినంత ఫలం మొదలైన ఫలితాలన్నీ కూడా ఉంటాయి. అంటే విష్ణుమూర్తి నామ సంకీర్తన వల్ల, విష్ణుమూర్తిని పూజించటం వల్ల, ఆ పూజలో తులసిని కూడా ఉపయోగించి పూజించటం వల్ల, సిస్టమేటిక్గా ఉపవాసం ఉండి, అంటే అది చేసేవాళ్ళు అలా చేస్తూ ఉంటారు, దాని ప్రకారం కనుక చేసినట్లయితే అత్యంత విశిష్టమైన, అంటే విష్ణుమూర్తి అంటాడు నాకు ఉన్న అన్ని తిథుల్లోకి కూడా ఈ యొక్క ఏకాదశి అనేది అత్యంత ప్రియమైన తిథి కనుక దానికి తగినట్టుగా అందరూ కూడా చేసినట్లయితే నాకు ప్రీతిపాత్రులు అవుతారు అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. కనుక విష్ణుమూర్తికి ఇష్టమైనది ఏకాదశి తిథి కనుక ఆ తిథి యొక్క విశిష్టతతో ఉత్పన్న ఏకాదశిది ఆ రోజున ఏకాదశి పేరుతో ఆయనలోంచి ఉత్పన్నమైంది కనుక అమ్మాయి ఇది ఉత్పన్న ఏకాదశిగా చెప్తారు. ఇది రాక్షస సంహారం చేసి విష్ణుమూర్తిలోంచి ఆవిర్భవించిన గొప్ప అందమైన కన్య కాబట్టి ఇది చాలా విశిష్టమైన ఏకాదశిగా కూడా దీన్ని చెప్తారు.
మరి వీక్షించారుగా, ఇది ఇవాళ శుభదినం కార్యక్రమం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.